అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, మీరు ఇప్పుడైతే చూస్తున్నారు కదా, సో మనం మిర్చి మార్కెట్లో అయితే ఉన్నామండి. సో మనకు మార్కెట్ మొత్తం టోటల్గా మనకు అంత మార్కెట్ మొత్తం కూల్చివేయడం అయితే జరిగిందండి. సో మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఇది వచ్చేసి మనకు టోటల్గా మిర్చి మార్కెట్. ఇదైతే మనకు ఫోర్త్ గేట్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు షెడ్ అండి. మెయిన్గా రీసెంట్గా నిర్మించిన షెడ్ ఇది. సో ఇది కూడా కూల్చేయడం జరిగింది. అక్కడ చూసుకున్నట్లయితే మనం చైర్మన్ గారి ఆఫీస్, అది ఆఫీస్కి ఎదురుగా ఉన్న ఎటువంటి షెడ్లు మొత్తం దాదాపు 18 షెడ్లు ఉండే మార్కెట్లో. ఆ 18 షెడ్లు కూడా మొత్తం కూల్చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం వర్క్ అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి మన మిర్చి మార్కెట్, అది వచ్చేసి అపరాల మార్కెట్, పాత అపరాల మార్కెట్. అక్కడక్కడికి మనకు మధ్యలో గోడ అయితే ఉన్నది కదా, ఆ వాళ్ళు కూడా మొత్తం కూల్చేశారనమాట. మీరు చూస్తున్నారు కదా, ఆ వాళ్ళు కూడా మొత్తం కూల్చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత వచ్చేసి మనకు ఈ షెడ్లు ఏవైతే వర్షం పడేటప్పుడు మనకు కొంచెం సేఫ్టీగా ఉండే షెడ్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అయితే మొత్తం కూల్చేయడం అయితే జరిగింది. ఒక్క షెడ్ కూడా మనం చూస్తున్న మిడిల్ ఆఫ్ the మార్కెట్లో ఉన్నాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు దళవాయి ఆఫీస్ ఉంది, ఆ ఆఫీస్ కూడా కూల్చడం అయితే జరిగిందండి. సో చూడండి, మొత్తం వర్క్ అనేది జరుగుతుందన్నమాట. అక్కడ వచ్చేసి మనకు థర్డ్ నెంబర్ గేటు చూడండి, ఎక్కడికక్కడ మనకు ఈ వర్క్ అనేది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ సీజన్ కల్లా మ్యాక్సిమం అందే విధంగా అయితే వర్క్ అనేది చేయాలనే విధంగా అయితే చేస్తున్నారండి. సో మోడల్ మార్కెట్గా మొత్తం చేయాలనేసి అయితే ఇది మొత్తం జరుగుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇది వచ్చేసి టోటల్గా మిర్చి మార్కెట్ అండి. సో ఈ స్పేస్ మొత్తం మిర్చి మార్కెట్ మనకు. ఇది మొత్తం అయితే మనకు కన్స్ట్రక్షన్లో ఉన్న, ఇప్పుడైతే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంతకుముందు అయితే ఉన్న షెడ్లు కానీ లేకపోతే చిన్న చిన్న రూమ్స్ ఉండే అనమాట మనకు. ఇలాంటి ఏదైతే మనకు కాటాకు సంబంధించిన రూమ్ కావచ్చు, జెండా వాళ్ళకి సంబంధించిన రూమ్ కావచ్చు, అన్ని రూమ్స్ ఉండే అనమాట. ఇవి మొత్తం అయితే మనకు కూల్చడం అయితే జరిగింది. రీసెంట్గా అయితే ఇక్కడ మనకు ఈ వర్క్ చేస్తున్నప్పుడు అయితే ఒక కార్మికుడు అయితే చచ్చిపోవడం కూడా జరిగిందండి. రీసెంట్గా మనకు ఒక ట్యాంక్ ఏదైతే ఉందో ట్యాంక్ పడగొడుతుంటే దాని కింద పడి చచ్చిపోవడం కూడా జరిగిందనమాట మొత్తం మనకు. సో చూస్తున్నారు కదా, మనం మొత్తం వచ్చేసి కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయింది, కొత్తగా స్టార్ట్ అవుతుంది అనమాట. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఇంకా 2 రోజుల్లో మార్కెట్ అయితే స్టార్ట్ కాబోతుంది. అంటే ఈరోజు డేట్ వచ్చేసి మనకు 6th అండి, 6th date. So మనకు మార్కెట్ వచ్చేసి 8 వరకు సెలవులు ఉన్నాయి. 9వ తారీఖు నుంచి అయితే మనకు మార్కెట్ అనేది స్టార్ట్ కాబోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ సీజన్లో మార్కెట్ అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో టోటల్గా ఇది వచ్చేసి మనకు మిర్చి మార్కెట్. సో ఇది వచ్చేసి మనకు ఫోర్త్ గేటు, దాని తర్వాత ఫిఫ్త్ అండి, దాని తర్వాత ఇక్కడ సిక్స్త్, సెవెంత్, ఇట్లా మొత్తం అసలు ఎక్కడ మనకు రూములు కానీ ఏవి ఉండకుండా మొత్తం అయితే కూల్చేయడం అయితే జరుగుతుంది. కూల్చేసిన తర్వాత మొత్తం కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తారనమాట.
సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు మెయిన్ గేట్ ఎంట్రన్స్. ఇదిగోండి.